ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. బోధస్థితి పురుష లక్షణము. కలమేలుకొన్న పురుషుడు కలలో ఫలిభావములెరుకగలిగుండగనే తిలకింపలేవు. గురుకృప తెలివందిన వానికింకా తిప్పాలున్నావే. తెల్పరా కొద్దీ గొప్పాలున్నావే. తల్లిదండ్రి దొరతాత కులదైవమాప్తులు, తల్లిదండ్రి కులదాత దైవమాప్తులు, కలబాంధవులు దేశీ కులాన్ని నమ్మితే ఇంకా తిప్పాలున్నావే. తెల్పరా కొద్దీ గొప్పాలున్నావే. కలగని ఆ కలలో నానా విధములైన నామరూప నటనాత్మక ప్రపంచమును చూచి పుణ్యకర్మలు పాపకర్మలు చేసి సుఖదుఖములను అనుభవించి మేలుకొనిన వాడు ఎరుకగలిగి ఉండినను కలలో చూసిన ప్రపంచమును గాని అతడు చేసిన కర్మలు గాని సుఖదుఖములు గాని తెలియజాలవు గదా. గురుమూలముగా ఈ కలలో వచ్చిన శరీరాలు ఎరుక ఉండగానే ఏమీ లేదు అని తనకు తానే జ్ఞాన వివేకము చేత దృఢముగును. అలాగే మూలము లేని గుర్తెరుగ శరీరము ఏమీ లేదని తాత్పర్యమాయన. అదే మేల్కొనుట. అతనికి ఏ కష్టములు ఉండవు. ఇట్టి స్థితి పొందిన వానికి ఇది గొప్పతనము, ఇది చిన్నతనము అనే నిర్ణయము ఏమైనా ఉండునా? నీవే ఆలోచించు చెప్పుము. మరియు తల్లి తండ్రి దొర తాత కుల దైవము ఆపదయందు సహాయపడు ఆప్తులు కలలోని వారే.
బంధువులు సద్గురువు కూడా కలలోని వారే, లేనివారే అని దృఢమైన ఎడల ఇంకా కష్టములుండునా? తానే లేని స్థితి పొందిన తదుపరి కొద్దీ గొప్పతనము ఏమీయునుండజాలవు. నాయన శిష్య, కలగని ఆ కలలో నానా విధములైన నామరూప నటనాత్మక ప్రపంచమును చూచి అక్కడ పుణ్యకర్మలు గాని పాపకర్మలు గాని చేసి సుఖదుఖములను అనుభవించి మేలుకొనినవాడు ఎరుకగలిగి ఉండినను కలలో చూసిన ప్రపంచమును కానీ అతడు చేసిన కర్మలు కానీ సుఖదుఖములు కానీ తెలియజాలవు కదా. ఏవైతే మనం కలలో అనేక రకాలుగా కలగని ఆ కలలో నామరూప నటనాత్మక ప్రపంచముతోటి అందులో మనం పుణ్యకర్మలు కానీ పాపకర్మలు కానీ చేసి దానికి సంబంధించిన సుఖదుఖములను అనుభవించి మేలుకొనిన దాకా అక్కడ ఆ కల ఒకవేళ మనకి గుర్తు ఉన్నప్పటికీ కూడా ఆ కలలో చూసిన ప్రపంచమును కానీ అతడు ఎరుకగలిగి ఉండినను కలలో చూసిన ప్రపంచమును కానీ అతడు చేసిన కర్మలు కానీ సుఖదుఖములు కానీ ఏమీ కూడా తెలియజాలవు కదా. ఇక్కడ మనకి కలలో అనేక రకాలుగా మనం అనుభవించే ఒక నామాన్ని, రూపాన్ని, కర్మలు కానీ అనేక రకాలు మనం చేస్తూ ఉంటూ ఉంటాం కలలో. ఏమీ ఒకచోట మంచం మీదుండి ఏమీ చెయ్యకనే అనేక రకాలుగా జరుగుతూ ఉండట్టుగా మనం స్వప్నాన్ని అనుభవిస్తూ ఉంటుంటాం ప్రతి ఒక్కరము కూడా. అయితే దాంట్లో ఆ స్వప్నములో ఈ మనం చేసే పుణ్యకర్మలు కావచ్చు, ఆ పాపకర్మలు కావచ్చు, ఏవైనా సరే ఆ కలలో రావచ్చు మనకి. ఫలాని విధంగా వస్తూ ఉన్నాయని మనం అనుకునేదానికే లేదు. అది పుణ్యకర్మలు చేసి ఆ పుణ్యానికి సంబంధించిన జీవితాన్ని అనుభవించినట్లు వస్తూ ఉంటాయి. లేదు పాపకర్మలు చేసి పాపకర్మానికి సంబంధించిన కష్ట నష్టాలు సుఖదుఖాలు అనుభవించినట్లు వస్తూ ఉంటాయి అన్నమాట. అయినా ఈ పుణ్యానికి సంబంధించిన కర్మలు చేసి సంతోషాన్ని అనుభవించటం కానీ, ఈ పాపానికి సంబంధించిన కర్మలు చేసి ఈ దుఃఖాన్ని అనుభవించటం కానీ, ఇదంతా కూడా కలలో జరిగిన యొక్క ప్రక్రియ. అయితే ఆ కల మేలుకున్న తర్వాత ఒకవేళ ఆ కల మనకు గుర్తు ఉన్నప్పటికీ కూడా రాత్రి జరిగిన కల యొక్క విధానము మనకి గుర్తు ఉన్నప్పటికీ కూడా ఆ కలలో జరిగిన సంఘటనలు మొత్తం కూడా ఏమీ లేవు కదా. ఏమైనా ఉండయ్యా అని మనం వెతికిగాని చూస్తే ఏమీ లేవు. అవి కలలోని యొక్క చిత్ర విచిత్రాలే కానీ అది కలే కానీ ఏమీ లేవు. ఒకవేళ మనకు గుర్తు ఉన్నప్పటికీ కూడా కలలో జరిగిన సంఘటనలు ఏవి కూడా నిజం కాదు. అట్లానే జ్ఞాన వివేకము చేత మూలము లేని గుర్తెరుగ శరీరము ఏమీ లేదని తాత్పర్యమై, ఆ తాత్పర్యమైన తర్వాత అదే ఇక్కడ ఎప్పుడైతే ఈ కలలో జరిగిన సంఘటన అనేది ఏమీ లేదు అని మనకు దృఢమైన తర్వాత అక్కడ లేని దాని యొక్క విధానాన్ని మనం గుర్తెరిగినప్పుడు ఇక ఆ లేకపోవటమే ఇక్కడ మనం మేల్కోవటం అన్నమాట. అంటే ఈ మన జాగ్రత్త అవస్థలో కూడా సమస్త కార్యకలాపాలు మనం చేస్తూ ఉంటుంటాం ప్రతి ఒక్కరము కూడా. ఈ జాగ్రత్తలో కూడా అనేక రకాల కర్మలు, అనేక రకాల కార్యకలాపాలు, దీంట్లో కూడా పుణ్యకార్యాలు చేయవచ్చు, పాపకార్యాలు చేయవచ్చు. అనేక రకాల చిత్ర విచిత్రములుగా మనం వర్ణన చేసి ఎన్నో విధాలుగా ఇక్కడ కర్మల్ని అనుభవిస్తూ ఉంటాం. అయితే ఎప్పుడైనా సరే ఇక్కడ ఆ కర్మలు చేసేటప్పుడు ఆ కర్మల యొక్క కర్తృత్వం నేను అనే ఈ శరీరము, నేను అనే అహంకారముతోటి ఆ నేనే చేస్తూ ఉన్నాను అనే కర్తృత్వం ఎప్పుడైతే మనకి వదలదో ఆ కర్తృత్వంతో చేసే ప్రతి ఒక్క కర్మ కూడా మనకు బంధకరంగా తయారవటం అనేది జరుగుద్ది. అది బంధమే కాకుండా అదే నిజము అని కూడా మనకి ఇక్కడ తయారవుద్ది. మరి ఏ విధంగా ఎక్కడిది లేదు, స్వప్నం లాంటిది ఈ జాగ్రత్త అనే మనం ఏ విధంగా దీన్ని స్వప్నంగా చూడగలుగుతాము అంటే, ఎప్పుడైతే ఎక్కడి నుంచైతే ఈ ఎరుకనేది, ఈ జ్ఞానం అనేది తయారవుతూ ఉన్నదో, ఎక్కడి నుంచి తనకు తానుగా స్వయంభుగా అది పుట్టుచున్నదో, ఆ పుట్టేదాని యొక్క పుట్టకతోటి ఆ ముందుండ స్వరూపాన్ని నిరంతరంగానే మనం చూస్తూ ఉండగలిగితే, ఒకవేళ ఈ పుట్టిన దాన్నే కానీ మనం చూడగలిగితే అక్కడ అది అక్కడే మళ్ళీ లయమైపోయి యథాస్థితిగా అక్కడ మారిపోవటం అనేది జరుగుద్ది.
ఇక ఇక్కడ నామానికి కానీ రూపానికి కానీ కర్మకే కానీ వచ్చే ఆస్కారమే లేదు. అయితే ఇది కేవలము తాను జ్ఞానము యొక్క స్థితి అయ్యుండి, ఆ జ్ఞాన స్థితి అయ్యుండి ఈ జ్ఞానానికి సంబంధించిన ఈ ఏమీ లేవు ఏమీ లేవు అని విచారించి బాగా విచారణతోటి లేనిదాన్ని లేనట్టుగా దృఢపడి, ఆ దృఢపడ్డ తర్వాత ఇక ఈ శరీరం ఉన్నంతసేపు కదిలే ప్రతి ఒక్క కదలిక కూడా అది గురుస్వరూపానికి ఎప్పుడైతే గురువుకే అది అంకితం చేసిన తర్వాత ఆ గురుడు దగ్గర నుంచే అది ఇక్కడ వస్తూ ఉన్నదన్న మెలకువ అనేది ఏ జాగరూకతతో ఏ శిష్యుడైతే అక్కడ నిలబడగలుగుతాడో ఆ శిష్యుడికి ఇక ఇదంతా కూడా కలగానే తోస్తూ ఉంటుందన్నమాట. అంటే కలగానే కన్నట్టు, కలగనేటప్పుడు ఏ తీరంగా ఇది ఆ కలగనేటప్పుడు అంతా నిజంగా తోస్తూ ఉన్నప్పటికీ కూడా తనకు ఈ జాగ్రత్త కూడా తనకు కలగానే తోస్తూ ఉంటుందన్నమాట. అదే ఎక్కడ చేసి చేయనివాడుగా ఉంటాడు. అంటే కర్మయందు చేస్తూ కూడా ఆ కర్మకు సంబంధం లేనివాడిగా ఉండటం అనేది జరుగుద్దనమాట. అందుకనే తామరాకు నీటిలోనే ఉంటుంది కానీ నీటికంటదు. ఈ కుమ్మరి పురుగు అనేది నీటిలోనే ఉంటుంది, ఆ మట్టి అనేది ఎప్పుడూ కూడా పురుగుకి అంటదనమాట. అట్లానే ఈ ఏ స్థితి అచల స్థితి అయితే ఉన్నదో ఆ అచల స్థితిలో నిలబడ్డ యొక్క సాధకుడు అక్కడ ఇక ఆ స్థితి కానించి ఈ కర్మలనేది ఈ జ్ఞానం అనేది తయారయ్యే యొక్క విధానం ఏదైతే ఉన్నదో దాన్ని ఆ అచల గురువుకి అర్పణ చేసిన తర్వాత ఇక మొత్తం కూడా అక్కడ ఆ దృష్టి ఎప్పుడు అక్కడే స్థిరంగా నిలిపి ఉన్న తర్వాత ఇక దీని యొక్క ఉనికి మనం కల మేలుకున్నాక ఆ కల గుర్తు ఉన్నప్పటికీ కూడా కల ఏమీ లేదని ఏ విధంగా అయితే మనకి తెలుస్తూ ఉంటుందో, ఏమీ లేదని అనుభవమే మనకు దృఢపడుద్దో, అదేవిధంగా ఇక్కడ ప్రతి కదలిక ఒక అలలాగా, సముద్రం యొక్క అలలాగా నిరంతరము ఈ యొక్క జ్ఞాన అలలనేది నిరంతరం మన ఈ యొక్క చర్యలో జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఆ తీరుగా ఇది ఏమీ లేదు అన్న దృఢత్వం ఏదైతే ఉన్నదో దానితోటి ఆ దృఢంతో ఇది మొత్తం లేనిదానిగా, దానికి అలలనే లేనిదానిగానే వెళ్ళిపోతూ ఉంటాయి జ్ఞానికి. అదే అచలతత్వం యొక్క స్థితి. కాబట్టి నాయన శిష్య, ఈ శరీరము ఉన్నప్పటికీ కూడా ఈ శరీరము అనే యొక్క మెలకువనేది లేకుండా, శరీరంలో ఉండి నేను అహంకారాన్ని అనే అహంకారాన్ని అంటూ లేకుండా, కర్తృత్వ రహితమైతే ఏదైతే ఉందో కర్త కాకుండా సమస్తం మొత్తం గురుమయమే తప్ప ఇక్కడ అచల పరిపూర్ణమే తప్ప ఇంకొకటి లేదని స్థితి కాడ ఎప్పుడు ఒక్క క్షణమైనా కూడా సందడకుండా ఆ స్థానంలో నిలబడ్డగలిగిన వాడే ఈ జనన మరణాలనే యొక్క సంసారాన్ని తప్పించుకోగలుగుతాడు. లేకపోతే ఒక్క క్షణం అనేది మరుపొచ్చినప్పటికీ కూడా వెంటనే మళ్ళీ ఈ సంసారం అనే స్థితిలో మళ్ళీ పడి మళ్ళీ అనేక రకాల ఈ కర్మల ఎంట పడి ఈ కర్మలతోటి నానా విధాలైన నరకానికి మళ్ళీ పాల్పడి మళ్ళీ ఈ శరీరాలను ధరించి వదలటం అనే ఈ యొక్క నరకంలో పడటం అనేది జరుగుద్ది. అందువల్ల క్షణము సందెడకుండ మేల్కొన ఘనమునేంద్రుల ధనమిది. ఎవరిదయ్యా ఈ జ్ఞానధనము అంటే ఒక్క క్షణమైనా కూడా సందడకుండా, ఒక్క క్షణం కూడా అవకాశం ఇయ్యకుండా ఈ మాయకి నిరంతరము ఈ మాయకే అవతల అచల తత్వములో నిలబడ్డ యొక్క సాధు పుంగవులకే తప్ప ఈ తత్వం అనేది ఏమాత్రం క్షణము సంధించినా సరే మళ్ళీ మాయ అనేది జొరబడి మళ్ళీ ఈ జనన మరణాలనేది సంసారం అనే ఈ చక్రం ఏదైతే ఉన్నదో తప్పనిసరిగా దీంట్లో మళ్ళీ లాగటం అనేది జరుగుద్ది. అందువల్ల ఒక్క క్షణానికి కూడా కాలానికి అవకాశం ఇయ్యకుండా సంపూర్తిగా ఈ లేని యొక్క తత్వాన్ని లేనట్టుగా దృఢపరుచుకొని ఉన్నతత్వం కాడా నిలబడ్డ యొక్క సాధకుడు ఎవరైతే ఉన్నాడో ఆ సాధకుడే ఈ అచలతత్వంలో నిలబడగలిగిన సాధకుడు. అతడే వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయుడు. అతడే ఈ జనన మరణం అనే సంసారములో నుంచి తప్పించుకున్న మహనీయుడు. అతడే ఈ ఏదైతే శరీరం ఉండంగానే అశరీరంగా నిలబడగలిగిన యొక్క సంపూర్ణుడు. ఇటువంటి పేర్లు అనేక రకాలుగా మనకి అచలతత్వములో అనేక రకాలుగా మనకు పెద్దలు తెలపటం అనేది జరిగింది. ఎవరు ఏ పద్ధతిలో పిలిచినప్పటికీ కూడా వాస్తవమైన అనుభవపూర్వకంగా ఇక్కడ లేనిదాన్ని లేనట్టుగా సాధన చేసి అది లేదు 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 అని దృఢపరుచుకొని ఈ జ్ఞానమనే ఎరుక ఉండతత్వం ఏదైతే ఉందో అది ఎప్పుడూ శాశ్వతంగా ఒకే రకంగా ఉందని ఈ రెండింటినీ బాగుగా విచారణ చేసి చేసిన తర్వాత లేనిదాన్ని లేనట్టుగా తన హృదయములో అటువంటి యొక్క లేనిదాన్ని లేనట్టుగా దృఢపరుచుకొనగలిగిన మహనీయులు ఎవరైతే ఉంటారో వాళ్లే ఈ భగవంతుని యొక్క తత్వాన్ని పొందిన మహనీయులు. ఉండదాన్ని గురించి వెతకాల్సిన అవసరము లేనే లేదు. ఎందుకు లేదు? ఉండదు అక్కడే ఉంది. ఏది ఉంటే ఇది కదిలి వస్తుందో అది ఎప్పుడూ అక్కడే ఉన్నది. ఇక్కడ జరుగుతున్న మోసం ఎక్కడ? ఏదైతే కదిలి వచ్చింది నిజం అనుకునే భ్రమ ఏదైతే ఉందో అది ఇక్కడ మనకు మోసం. అది లేకనే ఉండట్టుగా భ్రమ కల్పించి నేను అని పుట్టాను అని అంటుంది. నేను పుట్టాను అంటంతో నేను పెరుగుతున్నాను అంటది. నేను పెరుగుతున్నాను అంటంతో నేను ఏదేదో పనులు కార్యాలు చేస్తున్నాను అంటది. నా పేరు ప్రఖ్యాతలు చూడంటది, నా ప్రత్యేకత చూడంటది, నా గొప్పతనం చూడు అంటది. ఇటువంటి ఇన్ని రకాలుగా ఇది ప్రయాణం చేసి ఈ లోకంలో అనేక రకాలుగా ఒకరిని అంటే ఒకరు ఎక్కువ కానీ, ఒకరికంటే ఒకరు తక్కువని, ఒకరికంటే ఒకరు బలాజ్యులని ఈ తీరుగా అనేక రకాలుగా కనీసం చిత్ర విచిత్రాలతోడు చేసుకొని అవన్నీ కూడా నిజం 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 అని తలంచి చివరికి ఆటితోటే అటువంటి వాసనలతోటి అటువంటి భావాలతోటే ఈ శరీరాన్ని అనేది వదలటం అనేది జరుగుతూ ఉన్నది ఈ జ్ఞానం. అయితే ఇక్కడ నశించిపోతుంది ఏంది? శరీరం నశించుతుంది కానీ జ్ఞానం అనేది నశించేది కాదు. అందువల్ల జ్ఞానం నశించదు కాబట్టి ఎటువంటి భావాలతోటి కూడుకొని ఈ శరీరాన్ని వదులుతూ ఉన్నదో మళ్ళీ అటువంటి భావాల మళ్ళీ తనకి ఆ కార్యకలాపాలు జరగాలి అంటే మళ్ళీ అటువంటి శరీరమే తనకు కావాలి. అందువల్లే మన పూర్వీకులు పెద్దలు ఏ శరీరమైనా ధరించొచ్చు అని జీవుడు అంటారు. ఏ శరీరమైనా ఎందుకు ధరించుతూ ఉన్నాడు? ఎటువంటి భావాలు అంటే ఏ శరీరానికి సంబంధించిన భావాలైతే తను నిరంతరము దానితోటి సతమతమైపోయి అయ్యే నిజం నిజం అనుకోని శరీరాన్ని వదులుతాడో తప్పనిసరిగా మళ్ళీ ఈ జ్ఞానం అనేది జీవుడనేది అటువంటి శరీరాన్ని ధరించేదానికి సంబంధించిన వాతావరణం కాడే ఏర్పడటం జరుగుద్ది. అక్కడి నుంచి ఆ శరీరాన్ని ధరించడం అనేది జరుగుద్ది. ఇదే ఈ జన్మ పరంపరలనేది ఈ విధంగా కొనసాగుతూ ఉంటాయి అన్నమాట. ఎవరైతే ఈ అచలతత్వాన్ని పొందిన పురుష లక్షణం ఎవరికైతే సంపాదించుకోగలుగుతారో వాళ్ళు ఈ జనన మరణం అనే చక్రములో నుంచి తప్పించుకోగలుగుతారు. ఓం తత్సత్.